మనుషుల్ని నమ్మితే మోసపోతాం కానీ దేవుణ్ణి నమ్మితే ఎప్పటికీ మోసపోలేము. ఇప్పుడు కాకపోయినా ఎప్పుడో ఒకసారి ఏదో ఒక దారి చూపిస్తూనే ఉంటుంది దేవుడు. నాకైతే ఏ చిన్న కష్టం వచ్చినా కూడా ఫస్ట్ నేను మొక్కేది మా మల్లన్న దేవునికి. నిజం చెప్పాలంటే అన్ని దేవుళ్ళకు మొక్కుతా కానీ నా కోరిక నెరవేరుస్తాడనే గట్టి నమ్మకం మల్లన్న మీదనే ఉంటది. నేను ఏ చిన్న పని చేసినా కూడా ఫస్ట్ మల్లన్న దేవుణ్ణే తలుచుకొని చేస్తా. నా గురించి నేను చేసుకున్న ఒక చిన్న ప్రయత్నంలో నా వెనకాలండి ఎంతో మంది వద్దు అట్లా కావద్దు ఈమెకని అనుకున్నా కూడా దేవుడు అనేటోడు ఉంటాడు కదా, నేను గట్టిగా మొక్కినా కాబట్టి ఖచ్చితంగా ఆ ప్రయత్నం అయితే ఫలించింది. అందుకోసమే నాకు నచ్చి ఇవాళనైతే పూజ చేసుకుంటున్నా మా మల్లన్న దేవునికి. నా వెనకాలనే ఉండి నన్ను ఎంతో మంది విమర్శిస్తారు, ఆ విషయాలన్నీ నాకు తెలుసు. కానీ ఏదో ఒక రోజు మంచి స్థాయిలో ఉండకపోతున్నా అనే నమ్మకమే నా ఈ గట్టి ప్రయత్నాలన్నీ. నాకు పెద్ద పెద్ద కోరికలు ఏం లేవు, అన్ని చిన్నవి. మన స్తోమతను బట్టే మన కోరికలు కూడా ఉండాలి, నిజమా కాదా చెప్పండి. మనం పూజించే దేవుణ్ణి మనసారా అడిగితే ఎందుకు కాదంటాడు, అస్సలు కాదన్నాడు. ఈ కొమరేలు దేవుడైతే నేను అడిగింది అన్నీ ఇస్తాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి.